మీ పేరు?
నా పేరు అరుణ.
అరుణ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చాను. ఉమ్.
నెల్లూరు నుంచి వచ్చారు. సో ఏ సమస్యతో వచ్చారు?
నాకు sciatica ప్రాబ్లం వల్ల వచ్చాను.
ఓకే.
బ్యాక్ పెయిన్ ఉంటేను sciatica అని కన్ఫర్మ్ అయింది అనుకోని చూపించుకున్నాను సార్ దగ్గర.
సో ఏ స్టేజ్లో ఉందని చెప్పారు?
అది L five L five అయ్యి వన్ అవును చెప్పారు.
సర్జరీ అవసరం అని చెప్పారా?
అంటే నాకు సిక్స్ మంత్స్ నుంచి ఉంది ఆ ప్రాబ్లము, ఎక్కడ చూపించుకుని తగ్గలేదు. సరే అని సార్ దగ్గరకు వచ్చి చూపించుకున్నాను. సర్జరీ చేస్తా, చాలా మంది సర్జరీ అవసరం లేదని చెప్పారు, వెళ్తే ప్రాబ్లం అవుతుంది చేయించుకోవద్దని చెప్పారు. కాబట్టి సార్ ఏంటంటే కొంచెం సపోర్ట్ ధైర్యంగా చేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదమ్మా, చేయించుకుంటే నీకు బాగుంటుంది అని చెప్పారు.
నేనున్నాను మీకు.
ప్రాబ్లం ఏం లేదు, బాగా చేస్తానని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ కన్ బయట కూడా రిఫర్ చేశాను, అంటే ఎలా చేస్తారు సార్ అని. చెన్నైకి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే చెన్నై అంత దూరం వెళ్ళలేక ఎందుకు అక్కడ రాను రిస్క్, ట్రాన్స్పోర్ట్ కష్టం అవుతుంది అని చెప్పి సార్ దగ్గరే చేయించేసుకున్నాను. చేయించుకుని వన్ మంత్ అవుతుంది.
గోపాలకృష్ణ గారి ట్రీట్మెంట్ ఎలా ఉండింది?
చాలా బాగుంది. సార్ కూడా పర్సనల్గా చాలా కేర్ తీసుకుంటున్నారు, పర్సనల్గా రెస్పాండ్ అవుతున్నారు, తొందరగా రెస్పాండ్ అవుతున్నారు, హోమ్లీగా ఫ్రెండ్లీగా ఉన్నారు.
హోమ్లీగా ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఉమ్.
సో అదే కదా కావాల్సింది పేషెంట్కి, అదే ధైర్యం మనకి.
అవును అవును, ఆ సపోర్ట్ నెస్ కావాలి మనకి ఇవ్వాలన్నమాట. అంటే ఏం కాదు మేము చే- బాగా చూసుకుంటామనే ధైర్యం మనకు కావాలి, ఇవ్వాలి వాళ్ళు. అది మాత్రం సార్ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు.
ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ స్టాఫ్ కానీ ఎలా చూసుకున్నారు?
అందరూ బాగున్నారండి, బాగా చూసుకుంటున్నారు. పేషెంట్ అందరు పేషెంట్స్గా ఉన్నారు, పేషెంట్స్ తరఫున పేషెంట్స్గా చూసుకుంటున్నారు.
మీరైతే సర్జరీ చేసుకున్న ఆ, వ్యక్తిలాగా అనిపించట్లేదు, చాలా క్యాజువల్ గానే ఉన్నారు.
అంటే సార్ ఇచ్చిన ధైర్యం అలా ఉందన్నమాట. ఏం కాదు అంటే చేయించుకున్నా మీకు ఏం ప్రాబ్లం ఉండదు, మీ అంటే మీ రొటీన్ వర్క్ మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. కాబట్టి ఒక టూ త్రీ మంత్స్ కొంచెం ఎక్సర్సైజ్ జాగ్రత్తగా ఉండమని చెప్పారు.
సో చాలా మంది ఆపరేషన్ అంటే భయపడిపోయి ఏదో హోమియోపతి మెడిసిన్ లేకపోతే ఇంకేదో మెడిసిన్ యూజ్ చేసేసి అలా అలా ప్రొలాంగ్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అలా ఒకరి మాట వినకుండా ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ఏది చెప్తే అది ఫాలో అవ్వండి. ఒకరు చెప్పిన మాట అయితే వినొద్దు. నేను అలా విని చాలా సఫర్ అయ్యాను. ఎవరు చెప్పింది వినొద్దు, డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ సలహా తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దాని ప్రకారం వెళ్తే మీకు బాగుంటుంది.
సో ఇప్పుడు మీకు స్టాండింగ్ చేసినా కానీ కూర్చున్నా కానీ ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంది నాకు, బాగుంది.
Thanks అండి, thank you so much.
Thank you, thank you so much.